ఉద్యోగులకు ఈ పీఎఫ్ భారీ షాక్. ఇక ఈ పీఎఫ్ డబ్బులు పొందాలంటే ఏడాది నిరుద్యోగం తప్పనిసరి. కొత్త నియామకాలు పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. పీఎఫ్ డబ్బులు అంటే చాలామంది ఉద్యోగులకి భవిష్య భద్రత. కానీ ఇప్పుడు ఆ భద్రతకే కొత్త నిబంధనలు వచ్చేసాయి. ఇక మీదట మీరు ఉద్యోగం మానేసిన వెంటనే పీఎఫ్ మొత్తాన్ని తీసుకోలేరు. ఖచ్చితంగా ఒక సంవత్సరం నిరుద్యోగం తర్వాతే పూర్తిగా డబ్బులు పొందగలరు. అదే కాదు, ఇరవై ఐదు శాతం కనీస నిధి నిల్వ కూడా తప్పనిసరి చేసింది. మరి ఈ నిర్ణయం వెనుక అసలు ఉద్దేశం ఏంటి? ఉద్యోగులపై దాని ప్రభావం ఎంత, లాభమా లేక నష్టమా? ఇవన్నీ ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. ఇంతవరకు అమల్లో ఉన్నటువంటి నియమం ప్రకారం ఉద్యోగం కోల్పోయిన తర్వాత రెండు నెలలు నిరంతరం నిరుద్యోగం ఉంటే మీరు మీ పీఎఫ్ మొత్తాన్ని పూర్తిగా ఉపసంహరించుకోవచ్చు. కానీ ఇప్పుడు కొత్త మార్పు వచ్చింది. ఇక నుంచి పీఎఫ్ మొత్తాన్ని పూర్తిగా తీసుకోవడానికి పన్నెండు నెలల నిరుద్యోగం తప్పనిసరి. అంటే మీరు సంవత్సరం పాటు ఉద్యోగం లేకుండా ఉండాలి. మరియు పెన్షన్ ఫండ్ మొత్తాన్ని పూర్తిగా తీసుకోవాలంటే ముప్పై ఆరు నెలలు, అంటే మూడు సంవత్సరాలు నిరుద్యోగంగా ఉండాలి. ఇరవై ఐదు శాతం నిల్వ నియమం ఏమిటి? ఇది మరొక ముఖ్యమైన మార్పు. ఇక మీదట మీరు మీ పీఎఫ్ ఖాతాలో కనీసం ఇరవై ఐదు శాతం నిధి జీవితాంతం నిల్వ ఉంచాలి. మిగిలిన డెబ్బై ఐదు శాతం వరకు మాత్రమే మీరు విత్డ్రా చేసుకోవచ్చు. అది కూడా ఒక్కసారిగా కాదు, ఏడాదిలో ఆరు సార్లు వరకు భాగాల వారీగా తీసుకోవచ్చు. ఇదే విషయాన్ని మంత్రి మాన్సుఖ్ మాండవీయ ప్రకటించారు. ఇలా చేయడం వల్ల పీఎఫ్ ఖాతాలో ఎప్పుడూ కొంత మొత్తం ఉండి మీ భవిష్య ఆర్థిక భద్రత కొనసాగుతుందని ప్రభుత్వం చెబుతోంది. ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? ఈపీఎఫ్ఓ చేసిన ఒక విశ్లేషణ ప్రకారం సభ్యుల్లో ఎనభై ఏడు శాతం మంది ఖాతాలో ఒక లక్ష రూపాయల కంటే తక్కువ మొత్తం మాత్రమే ఉంది. అంటే చాలామంది తమ పీఎఫ్ మొత్తాన్ని ఉద్యోగం పోయిన వెంటనే పూర్తిగా తీసేసుకుంటున్నారు. దాంతో పదవి విరమణ తర్వాత వాళ్ళ దగ్గర ఏ ఫండు ఉండటం లేదు. అందుకే ఈ కొత్త నియమం కనీసం కొంత మొత్తం భవిష్య నిధిగా నిల్వ ఉండేలా ఇరవై ఐదు శాతం రూల్ తెచ్చారు. ప్రభుత్వం దృష్టిలో ఇది తాత్కాలిక ఇబ్బంది ఉన్నా దీర్ఘకాలంలో లాభం అనే ఆలోచన. కానీ ఈ నిర్ణయం ఉద్యోగులకి కొంత కఠినంగా ఉంటుంది. ఉద్యోగం పోయిన తర్వాత వెంటనే డబ్బులు కావాల్సిన పరిస్థితి చాలామందికి ఉంటుంది. అప్పుడు సంవత్సరం పాటు ఆగాలి అంటే అది చాలా కష్టం. ఉద్యోగం మారిన వారికి కూడా సమస్యే. కారణం, కొత్త ఉద్యోగం వెతికే సమయంలో పీఎఫ్ డబ్బులు సాయం చేస్తాయి. ఇక ఆ సాయం సంవత్సరం తర్వాతే లభిస్తుంది. అందుకే ఈ నిర్ణయంపై చాలామంది ఉద్యోగులు సోషల్ మీడియాలో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం మాత్రం ఈ మార్పులు ఉద్యోగుల మేలు కోసమే అంటోంది. డబ్బు కొంత నిల్వగా ఉంటే భవిష్య భద్రత పెరుగుతుంది. పీఎఫ్పై ప్రతి సంవత్సరం ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ లభిస్తుంది. ఈ వడ్డీపై కూడా కాంపౌండింగ్ లాభం లభిస్తుందని చెబుతున్నారు. అంటే మీరు తీసుకోకుండా ఉంచితే డబ్బు మరింత పెరుగుతుంది. దాంతో రిటైర్మెంట్ తర్వాత పెద్ద మొత్తంలో ఫండ్ పొందవచ్చు. నిపుణుల అభిప్రాయం ప్రకారం తక్షణం డబ్బు అవసరమయ్యే ఉద్యోగులకు ఇది కష్టమైన మార్పు. కానీ దీర్ఘకాలికంగా చూస్తే ఇది మంచి ఆర్థిక సంస్కరణ. ఇకపోతే ప్రభుత్వం పీఎఫ్ నుండి పెన్షన్ ఖాతాకు బదిలీ చేసే అవకాశం కూడా కల్పిస్తోంది. అంటే మీ రిటైర్మెంట్ ఫండ్ సురక్షితంగా పెరుగుతుంది. మొత్తానికి చూస్తే ఈపీఎఫ్ఓ కొత్త నియమాలు ఉద్యోగుల జీవితంలో కొత్త మార్పులను తెస్తున్నాయి. కొంతమందికి ఇది షాక్గా అనిపించినా దీర్ఘకాలంలో ఇది భద్రతను కల్పించే అడుగు అని ప్రభుత్వం చెబుతుంది. మరి మీ నిర్ణయం గురించి ఏమనుకుంటున్నారు? ఇది నిజంగా ఉద్యోగుల మేలా లేక ఆర్థిక భారమా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇలాంటి ముఖ్యమైన ఆర్థిక విశ్లేషణ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. ధన్యవాదాలు.